ఓం శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం తొమ్మిది. దైవసేవ కంటే గురుసేవ గొప్పది. భక్తి మూడు రకాలు. ఒకటి దైవభక్తి, రెండు గురుభక్తి, మూడు ఆత్మభక్తి. ముప్పై మూడు దేవతలలో ఎవరిని ఆరాధించినా దానిని దైవభక్తి అని అంటారు. ఆత్మసాక్షాత్కారం సిద్ధత్వం పొందిన మహాత్ములను ఆరాధిస్తే దానిని గురుభక్తి అని అంటారు. నిరాకార ఆత్మస్వరూపాన్ని ఆరాధిస్తే దానిని ఆత్మభక్తి అని అంటారు. ఆత్మసాక్షాత్కారం పొంది మనోనాశనం జరిగి జనన మరణ చక్రం నుండి విడిపడి నిరంతరం బ్రహ్మానందములో రమించడానికి, కైవల్యం సిద్ధించడానికి నాలుగు సోపానాలు ఉన్నాయి. ఎన్నో జన్మలలో చేసిన పుణ్యఫలంగా దైవదర్శనం కలగడం మొదటి సోపానము. దైవానుగ్రహము వలన గురుదర్శనం కలగడం రెండవ సోపానము. గురు అనుగ్రహం వలన ఆత్మదర్శనం కలగడం మూడవ సోపానము. ఆత్మానుగ్రహం వలన మోక్షం కలగడం నాలుగవ సోపానము. కాబట్టి ఆత్మ భక్తుడైతే గాని మోక్షం సిద్ధించదు. ఈ పరమరహస్యాన్ని తెలియక చాలామంది దైవభక్తిలోనే ఆగిపోతారు. పైగా మా దైవం అందరికంటే గొప్పయని భావిస్తారు. ఇతర దైవాలు తక్కువయని విమర్శిస్తారు. ఈ సంకుచితం వ్యక్తులలోనే కాదు, గురువులలో, మతాలలో కూడా బాగా ఏర్పడింది. దీని పర్యవసానంగా శైవులు, వైష్ణవులు, శాక్తేయులు ఎన్నో గొడవలు పడ్డారు. తర్క కుతర్కాలు చేశారు. ఒకరినొకరు ద్వేషించుకొని ప్రాణాలు కూడా కోల్పోయారు. ఆ అజ్ఞాన జాడ్యము ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. నీ దేవుడు ఎంత గొప్పవాడు అన్నది ప్రధానం కాదు, నీ దేవుని పట్ల నీకున్న భక్తి ఎంత గొప్పది అన్నది ప్రధానం. త్రిమూర్తులలో ఎవరు గొప్పయని పరీక్షించడానికి వెళ్ళిన భృగు మహర్షికి ఏ గతి పట్టింది? సర్వశక్తులు కోల్పోయే దుర్గతి పట్టింది. అందుకే ఏ దైవాన్ని ద్వేషించవద్దని ఎన్నో ఉపనిషత్తులు తెలిపాయి. విష్ణువును పూజిస్తూ శివుడిని నిందించేవాడు, శివుని పూజిస్తూ విష్ణువుని నిందించే వానికి నరకము తప్పదని కూడా హెచ్చరించాయి. అందుకే విష్ణు పురాణం సాధకులకు ఇలా తెలిపినది: నా భక్తుడై ఉండి శంకరుని ద్వేషించరా ద్వేషించువారు, శంకర భక్తుడై ఉండి నన్ను ద్వేషించువారు, ఈ రెండూ తెగల వారును నరకములో సూర్యచంద్రులు ఉన్నంత వరకు నివసించెదరు. ఈ విషయాన్నే వేమన ముగ్గురిలోన వెన్నముందు గాన గలేక నరకమునకు బోవు నరులు గలరు, ముగ్గురి కంద నట్టి మూలమూర్తి యకుండు విశ్వదాభిరామ వినురవేమ. జనులు త్రిమూర్తులలో ఎవరు గొప్పవారని చర్చించి తెలియక నరకమున పడుచుండరు. అంతేగాని త్రిమూర్తులను మించిన ఆదిమూర్తి అయిన పరబ్రహ్మము ఒకరున్నారని గ్రహించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే హేమాడ్ పంత్ దైవ ఆరాధన కంటే గురువు ఆరాధన శ్రేష్టమని ఈ విధంగా తెలిపారు. గహనమైన ఆత్మస్వరూపాన్ని గురుకృప చేతనే దర్శించగలము. గురువు ఆత్మను అరచేతి ఉసిరికాయ మాదిరిగా తేలికగా చూపించగలరు. ధర్మ, అర్థ, కామాలనే మూడు పురుషార్థాలను మనం ప్రయత్నించి సాధించుకోగలము. కానీ పరమ పురుషార్థమైన మోక్షం మాత్రం గురువు సహాయం ద్వారానే పొందగలము. గురువు సహాయము లేకపోతే మోక్షానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా విఫలం అవుతాయి. ఈ విషయాన్ని రమణ మహర్షి అందరూ ఆశించే మనశ్శాంతి, మనోనిశ్చలత సద్గురుని కరుణ వల్ల పొందగలరు తప్ప ఇంకెవ్వరూ ఎవ్వరిని ఏ విధంగానూ పొందలేరు. కాబట్టి ఎప్పుడూ ఏకాగ్రతతో గురు అనుగ్రహాన్ని సంపాదించుకొనడానికి కృషి చేయమని తెలిపారు. దైవభక్తి వలన పుణ్యము, పుణ్యలోకాలు కలుగుతాయే గాని ఆత్మజ్ఞానం కలగదు. మనం సాధించవలసింది లోకాలు కాదు. అందుకే సాయి శ్యామతో మనం కోరవలసింది లోకాలు కాదు, లోకములను అతీతమైన దానిని అని తెలిపారు. కాబట్టి సాయి భక్తులు చక్కగా అవగతం చేసుకోవలసింది ఏమంటే, వైకుంఠ ప్రాప్తి, కైలాస ప్రాప్తి, దేవీలోక ప్రాప్తిని కోరరాదు. కేవలం సాయి అనుగ్రహాన్ని, ప్రేమను మాత్రమే కోరాలి. ఆ అనుగ్రహం, ప్రేమ బ్రహ్మజ్ఞాన నిమిత్తమై ఉండాలి. ఏ దైవాన్ని విమర్శించవద్దు, నిందించవద్దు. నీవు రెండవ సోపానంలో ఉన్నావని చక్కగా తెలుసుకో. కొంతమంది భక్తులు, స్వామి నేను వెంకటేశ్వర స్వామి భక్తుడను, సాయి పూజలు కూడా బాగా చేస్తాను, వెంకటేశ్వర స్వామిని కూడా ప్రత్యేకంగా పూజ చేయాలా, చేయకపోతే స్వామికి కోపం వస్తుందా అని నన్ను ప్రశ్నిస్తుంటారు. షిరిడీ సాయి భక్తుడంటే అతడు డిగ్రీ విద్యార్థి అని అర్థం. దైవ పూజలు ఆరాధనలు అంటే ఇంటర్ విద్యార్థి అని అర్థం. డిగ్రీ విద్యార్థికి ఇంటర్ చదువుతో పని ఏమిటి? అవసరం లేదు. అదేవిధంగా షిరిడీ సాయి భక్తుడు ఏ దైవాన్ని ఆరాధించవలసిన పని లేదు, అవసరం లేదు. సాయిలోనే నీ దైవాన్ని చూసుకో అంతే. అందుకే బ్రహ్మగీత పరమాద్వైత జ్ఞాన నిష్ఠులగు మహాత్ములను సేవించువారి పాదములు నేను శిరస్సున ధరించేదనని తెలిపినది. ఈ పారాయణాన్ని వింటున్న మీ అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ఓం శ్రీ సాయినాథాయ నమః.